హాయ్ హలో నమస్తే అండి, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ ఎక్సలెంట్ టిష్యూ rangkat శారీస్. నార్మల్గా మీకు డోలా రంకాట్స్ తెలుసు, కొంచెం వెయిట్ వస్తాయి. ఇది టిష్యూ అండి, లైట్ వెయిట్ టిష్యూ rangkat శారీస్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. సూక్ష్మ లోపాలు, స్మాల్ మిస్ప్రింట్స్ అండి, ninety nine point nine nine percent అయితే లేవు. వీడియోలో చూపించింది ఒకే ఒక పీసు, మీకు అదే ఇవ్వడం జరుగుతుంది. సో నో ప్రాబ్లం అనమాట. శారీ మీకు స్టార్టింగ్ నుంచి చూపించేస్తాను చూడండి. కలర్ వచ్చేసరికి దీనికి బ్లౌజ్ రాలేదండి. ఫస్ట్ మీకు చూపించే శారీకి బ్లౌజ్ అయితే లేదు. మీరు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. రస్ట్ కలర్ రెడ్ కానీ, రెడ్ కానీ, దీనికి గ్రీన్ కానీ, ఈ బ్లూ కానీ ఏ కలర్ అయినా మ్యాచింగ్ చేసుకోవచ్చు. Pure tissue rangkat saris seven thousand eight thousand range. Pashmina pashmina అన్నా ఇవే, రంకాట్స్ అన్నా ఇవే, కాశ్మీర్ emporium శారీస్ అన్నా కూడా ఇవేనండి. So wonderful sari with all over మొత్తం rangkat. So back side zari weaving చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా మొత్తం లాకింగ్ లా వస్తుందన్నమాట. మీకు ఎక్కడ జరీ అనేది పెద్దగా కనిపించే ఛాన్స్ అయితే లేదు. సో ఎక్సలెంట్ ఎక్సలెంట్ శారీస్. దీనికి పర్టికులర్గా బ్లౌజ్ లేదు కాబట్టి రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. So next beautiful sari, pastel blue colour. Colour ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా అదే పడుతుంది. పళ్ళు పాటు వస్తుంది ఈ విధంగా. అండ్ దీనికి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి అయితే ఈ విధంగా బోర్డర్ వస్తుంది. కలర్ అంటారా కొంచెం పేస్టల్ బ్లూ అండి, కరెక్ట్గానే పడుతుంది మీకు, మ్యాక్సిమము ఎగ్జాక్ట్గానే పడుతుంది పేస్టల్ బ్లూ. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే విధంగా ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కూడా ఇదే విధంగా ప్లెయిన్, పైన ప్లెయిన్, కింద బోర్డర్ వరకు ఈ విధంగా వచ్చేస్తుందండి. ఎక్సలెంట్ rangkat శారీస్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందలకి అయితే ఇచ్చేస్తున్నాం. ఇరవై ఎనిమిది వందలు మనం అమ్ముతుంది కూడా. సో రెండు వేల ఏడు వందలు మ్యాక్సిమం ఉన్న దాంట్లో మేమే ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నామండి. No bargain, no return, no exchange. బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు అయితే మాత్రం. గబ్బా గబ్బా బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. నెక్స్ట్ ఈ డిజైన్ చూసారా, అద్దరిపోయింది. ఆరెంజ్ కలర్లో రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కంప్లీట్గా టిష్యూ అండి. టిష్యూలో rangkat saris, maroon colour blouse, single piece madam, single plea piece అయితే వచ్చేసింది. శారీ ప్రైస్ రెండు వేల తొమ్మిది వందలకి ఇచ్చేస్తున్నాం. ముప్పై ఐదు వందలు ముప్పై మూడు వందలు అమ్మాలి. ప్యూర్ టిష్యూ అండి, అక్షరాల ప్యూర్ టిష్యూ శారీ. ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల చీర. బ్యూటిఫుల్ పీస్, సింగిల్ పీసే ఉంది. ఇది కూడా రెండు వేల తొమ్మిది వందలకి అయితే శారీ అయితే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ శారీ సేమ్ ఇందాక బ్లూ చూసాం కదా మనం, సేమ్ అందులో పిస్తా గ్రీన్, రెండు వేల తొమ్మిది వందలు, సారీ రెండు వేల ఏడు వందలు ఇది, టూ సెవెన్ ఇది. సేమ్ బ్లూలో చూపించిన దాంట్లో పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. పైన కింద రెండు వైపులా బోర్డరు, మొత్తం అంతా కూడా Kashmir emporium. Very very light weight అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. రెండు కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బ్లూ బాగుంది అండ్ గ్రీన్ బాగుంది. లిమిటెడ్ పీసెస్ అండి. ఈ ఒక్క వీడియోలోనే ఫటాఫట్ కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ నెక్స్ట్ శారీ అండి, బ్లాక్ అండి. టిష్యూలో బ్లాక్ శారీ మాత్రం అద్దరిపోయిందండి. మంచి బ్లాక్ కలరు, ప్యూర్ బ్లాక్, ఎక్సలెంట్గా ఉంది. పష్మీనా మొత్తం త్రీ థౌజండ్ పడుతుంది మేడం, త్రీ థౌజండ్ పడుతుంది శారీ ప్రైజు. సో బ్లౌజ్ వచ్చేపటికి బూటీ ఇచ్చేసారు.
చూడండి, ప్లెయిన్లో బ్లౌజ్ కాకుండా చిన్న బుటీతో పర్ఫెక్ట్ బ్లౌజ్తో శారీ మొత్తం కూడా మధ్యలో అంతా కూడా బుటీస్ ఉన్నాయి చూడండి. What beautiful ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. త్రీ థౌజండ్ పడుతుంది శారీ ప్రైస్. ఏవైనా సింగిల్ పీస్లో జస్ట్ టెన్ పీసెస్ వరకే వచ్చింది స్టాక్, మనం కొద్దిగానే తెప్పించామండి. So this is the blouse. డోలా రంకాట్లు త్రీ థౌజండ్ అమ్ముతున్నాము. టిష్యూ రంకాట్స్ మీకు టిష్యూలో కూడా వెరీ వెరీ ప్యూర్ క్వాలిటీ రంకాట్లు త్రీ థౌజండ్ అంటే మీరు ప్రైస్ ఒక్కసారి ఖచ్చితంగా ఎక్కడైనా కంపేర్ చేసుకొని తొందరగా కంపేర్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది ఇది నెక్స్ట్ బ్లూ అండి, డార్క్ బ్లూ. ఇందులో సేమ్ ఇందాక ఒకటి చూపించాను, అది కొంచెం యాష్ బ్లూ మిక్సింగ్. ఇది వచ్చేపటికి డార్క్ బ్లూ. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది రెండు వేల ఏడు వందలు. ఈ డిజైన్ ఏదైనా సరే రెండు వేల ఏడు వందలకి ఇచ్చేస్తున్నాను. పళ్ళు పాటు. సో మంచి ఫ్యాన్సీ బ్లూ అండి, ఎంత బాగుందండి శారీ. ఇంకొంచెం మీకు రియాలిటీలో డార్కే ఉన్నాయి, నా కెమెరాలో లైట్గా పడుతున్నాయి కానీ ఇందులో లైట్ షేడ్ కూడా చూపించాను మీకు. లైట్ యాష్ బ్లూ మిక్సింగ్. ఇదైతే కంప్లీట్గా బ్లూ కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఆల్ ఓవర్ అండి. సో బ్యూటిఫుల్ అండి, cream colour combination, excellent sari. And ఇది వచ్చేపటికి బ్లౌజ్ వస్తుందండి. మూడు వేల ఐదు వందలు పడుతుంది sari price, three thousand five hundred. Excellent అండి, ఎక్సలెంట్ రంకాటు. మొత్తం అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ ప్లెయిన్, చిన్న బుట్ట చిన్న బుట్ట ఉంది బ్లౌజ్లో కూడాను. సో శారీ రిమైనింగ్ శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా ఇదే విధంగా మంచి golden gold shade, cream white mixing, multi colour combination, bridal piece లాగా చీర అయితే అద్దరిపోయిందండి. మూడు వేల ఐదు వందలు పడుతుంది single piece. Very very light weight అండి, very very light weight piece. Next చూద్దాం, సేమ్ ఇందులో పింక్ అండి. అరే రే చూడండి మేడం, సేమ్ డిజైన్లో పింక్ కలర్, మూడు వేల ఐదు వందలు పడుతుందండి ప్రైస్. బ్లౌజ్ కూడా మంచి డార్క్ పింక్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందోనండి, ఎంత బాగుందో మీకు. ఎక్సలెంట్ స్టాక్ అండి, ఎక్సలెంట్ నీట్గా వస్తుంది స్టాకు, నో డ్యామేజెస్ అండి. మిస్ప్రింట్స్ కూడా మ్యాక్సిమం ఏమి ఉండవు. Point nought nought one percent ఎక్కడైనా వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఎందుకంటే ఈ రేట్లకి చీరలు రావు. ఎక్కడన్నా point nought nought one percent ఒకటే పీస్ ఇది కూడా ఉంది, ఎక్సలెంట్గా ఉంది సారీ. తీసే నెక్స్ట్ డిజైన్, ఇది కూడా కొంచెం ఒకలాంటి పేస్టల్ డస్టీ మ్యాచింగ్ కలర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు వచ్చేసింది అండ్ ఇది బ్లౌజ్. ఏ చీరైనా అండి మినిమం మూడు వేల ఐదు వందల నుంచి మనమే నాలుగు వేల ఐదు వందలు అలా అమ్మాల్సినవి, చాలా తక్కువ మార్జిన్స్ పెట్టుకొని ఇస్తున్నాము. సో కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బుటీలతో సూపర్గా వచ్చింది. రెండు వేల ఏడు వందలకి ఇచ్చేస్తున్నాను, రెండు వేల ఏడు వందలు పడుతుంది sari price. What a beautiful అండి, what a falling material. మంచి పేస్టల్ కాంబినేషన్స్ అండి. పెద్దవాళ్ళకి ఎవరికైనా కొంచెం మరీ లైట్ షేడ్స్ డార్క్ షేడ్స్ కాకుండా ఇష్టపడే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, వేసుకోరు ఒకసారి. అద్దరిపోయిందండి శారీ కలరు, మంచి డస్టీ మ్యాచింగ్ కలరు. శారీ మధ్యలో కూడా బుట్టి వచ్చేసింది. రెండు వేల ఏడు వందలకి అయితే శారీ ఇచ్చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందాక సేమ్ చూపించిన డిజైన్ రెండు వేల ఏడు వందలు, ఇది కూడా ఆనియన్ పింక్ కలర్, సింగిల్ పీసే వచ్చింది ఇది కూడా. So this is the blouse. Two thousand seven హండ్రెడ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. వాంటింగ్ ఉంటే కనుక చెక్అవుట్ చేసుకోండి మేడం. నెక్స్ట్ ఇందా చూపించిన డస్టీ మ్యాచింగ్ కలర్లో క్రీమ్ కలర్ అండి, ఇది కూడా రెండు వేల ఏడు వందలు పడుతుంది.
అండ్ బ్లౌజ్ ఇందా చూపించాం కదా చూడండి. ఇది ఏంటంటే అండి క్రీమ్ కాకుండా ఒకలాంటి గ్రీన్, లైట్ గ్రీన్ లాగా అనిపిస్తుందండి కలరు. సెల్ఫ్లో కొంచెం ఎక్కడో మనకి ఇలా టూ లేయర్స్ మీద వేస్తే గ్రీన్ లాగా కనిపిస్తుంది. ఎంత బాగుందండి, బ్రైడల్ పీస్ అని చెప్పొచ్చు, బ్రైడల్ వేర్ తీసుకోవచ్చు. మంచి క్రీమ్ వైట్లో లైట్ వెయిట్ అండి, ఫ్యాబ్రిక్ మాత్రం అద్దరిపోయింది. రెండు వేల ఏడు వందలు అవైలబుల్గా ఉంది సారీ. నెక్స్ట్ లాస్ట్ పీస్ అండి, బ్యూటిఫుల్ ఉంది ఇది కూడా. సో దీంట్లో కూడా బ్లౌజ్ లేదు మేడం. ఫస్ట్ మీకు ఒక చీర చూపించాను, మీకు స్టార్టింగ్ ఒకటి చూపించాను కదండి సేమ్ డిజైన్లో. సో ఇది కూడా ఒక పీస్ ఉందండి, దీనికి బ్లౌజ్ రాలేదు, రెండింటికి బ్లౌజ్ రాలేదు. కానీ మొత్తం ఆల్ ఓవర్ బూటీ అండ్ హెవీ బార్డర్ అండి. రెండు వేల ఏడు వందలకే ఇచ్చేస్తాను ఇది కూడా, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి, గంటలో అయిపోతాయండి మీకు చీరలు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ లేదు, మళ్ళీ ఈ ప్రైస్లో కూడా రాదు. వచ్చినా ఇంత నీట్గా మనకి ఈ ప్రైస్లో అయితే ఖచ్చితంగా రాదు. మేము కూడా డెడ్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. Stay tune, keep watching and thank you so much.